అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. పొద్దు పొద్దున్నే ఈరోజు ఇవాళ వంటలన్నీ మా ఆడపడుచు చేస్తున్నది అనమాట. దొండకాయ కారం, టమాటా పప్పు, బీరకాయ పప్పు. బీరకాయ ముక్కలు ఏంటంటే టమాటా తినని వాళ్ళకి బీరకాయ అనమాట. సో ఈరోజు వాళ్ళ అత్తని వంట చేయమంది. ఇవాళ ఏం స్పెషల్? ఎవరు చేయమన్నారు?
మా మేనకోడలు.
మీ మేనకోడలు దొండకాయ కారం చేయమంది. మీ అన్నయ్యకి ఏం చేస్తున్నావు?
బీరకాయ పప్పు.
మాకేం చేస్తున్నావు?
టమాటా పప్పు.
ఇంకంతేనా?
గోంగూర పచ్చడి ఉంది.
గోంగూర పచ్చడి ఉంది. దొండకాయ కారం బాగా చేస్తుందండి. అభిరుచి ఈటీవీలో బ్రహ్మాండంగా చేసింది తను, పంపించింది అనమాట. అది వాళ్ళ లత అభిరుచి ఈటీవీలో చేసింది కదా, దొండకాయ కారం కావాలని గోల. ఇప్పుడు ఇవాళ ఈరోజు మా ఆడపడుచు వంటలు. హాయ్ చెప్పు అందరికి. నువ్వే తులసి, హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
హాయ్. ఓకే అండి, వంటలు చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను. దొండకాయ కారం మీరు కూడా చేసుకోండి. చాలా బాగా వంటలు చేస్తుంది అనమాట. నాకన్నా కూడా ఇంట్లో అందరికీ వంటలు బాగా వచ్చండి. దొండకాయ కారంలోకి కొంచెం దొండకాయ కారంలోకి పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు కొంచెం వేయించమన్నదనమాట పొడుగు కొట్టడానికి. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. పూజలు అంతా అయ్యాక 10ంటికి ఇంకా మేము వంటలు మొదలు పెడతామన్నమాట. పట్టేసానండి, మెత్తగా పట్టేసుకోవాలన్నమాట దొండకాయ కారంలోకి. నేను చేస్తాను ఉల్లిగడ్డ కారం పెట్టి, ముట్టి దొండకాయలు మగ్గిచ్చేసి ఉప్పు కారం వేసి శనగపిండి పెట్టి చేస్తాను చాలా రకాలు. కానీ నాకు ముందు మా అత్తగారు బాగా వంటలు చేస్తున్న తర్వాత మా ఆడపడుచు, మా తోటికోడలు, వీళ్ళు ముగ్గురు బాగా వంటలు చేస్తారు. నేను కొంచెం స్లోగా <laughs> నేర్చుకున్నాను. నాకు ఎక్కువ మా మామయ్య గారు వంటలు బాగా చేస్తారనమాట. మా వారు, మామయ్య గారు వాళ్ళు బాగా సూపర్ వంటలు చేస్తారు. వీళ్ళ దగ్గర నేను కూడా కొంచెం కొంచెం నేర్చుకున్నాను. తర్వాత మా అమ్మగారి వంటలు కూడా నాకు వచ్చేసాయండి. ఇప్పుడు ఆ వంటలు రావటం వల్ల యూట్యూబ్లో కూడా పెట్టుకోగలుగుతున్నాను. సూపర్ సూపర్గా మనకంటే ఎక్కువ బాగా వంటలు చేసే వాళ్ళు కూడా వీడియో తీసి పెడితేనే మనకి కొన్ని రుచులు దొరుకుతాయి అన్నమాట. ఓకే గైస్, మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీరకాయ టమాటా ముక్కలు అయితే విడిగా ఉడకబెడుతున్నాను. బీరకాయ ముక్కలు అయితే విడిగా అండి, ఎందుకంటే క్రియాటిన్ పేషెంట్ ఉంది కాబట్టి, సో టమాటా తినకూడదు కాబట్టి వాళ్ళకైతే బీరకాయ వేసాను. కారం అయితే ఇంకా చేయాలండి. దొండకాయలు వేయించే సెక్షను మాడగొడిచి దాన్ని నేను ఉడకబెట్టేస్తున్నాను. పోపులన్నీ తను చేస్తుంది అనమాట. అంతే అనమాట. ఇక ఇది వచ్చేసి పప్పు అయితే విడిగా ఉడుకుతుంది. అయితే ఉడికిపోయిందండి. బీరకాయ పప్పు అండ్ టమాటా పప్పు తాలింపులు పెట్టేస్తున్నాను. ఇంకా ఉప్పు కారం అయితే వేసేయాలి. ఇంకా దొండకాయలు ఒక్కటి మిగిలిపోయినాయి. అది మా ఆడపడుచు సెక్షన్ అనమాట. దొండకాయ సెక్షన్ మా ఆడపడుచుది. మిగతా పప్పులు అయితే అయిపోయినాయి. ఇంకా రోటి పచ్చళ్ళు అంటే గోంగూర పచ్చడి ఉంది, వెల్లుల్లిపాయ కారం. నేను ఆవకాయ కారం టేస్ట్ చేసిన. ఆవకాయ కారం ఎలా ఉంది తులసి?
బాగుందంట, చాలా బాగుందంట. కారం లేదు, సో తాలింపులు వేసేసేస్తున్నా. ఎందుకంటే మా అమ్మగారికి అయితే వేరే తీస్తుంది అనమాట, ఎందుకంటే ఉప్పు కారం తినకూడదు కదా, సో వేరే తీస్తుంది అనమాట.
పక్కన
ఇప్పుడు అవి ఉప్పు కారం పక్కన ఉంది, అక్కర్లేపో వేసుకో. ఈ పొడి అన్నమాట, ఈ పొడికి ఉప్పు కారం మా అమ్మగారికి ఏమో వేరే తీసింది. ఇక్కడ ఇట్లే ఎంత వేస్తుందో
చూసాను తగ్గిస్తాను.
నీ ఇష్టం, నువ్వు అందాజ వేసేసి. వాళ్ళకి అసలు వద్దు,
వస్తుందా? ఉప్పు అయిపోతే ఎలాగ మరి?
కొంచెం చాలు, అంతే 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 అంతే, అదే ఇంకొద్దిగా
అదే అందుకే అండి, కారం అందులో ఉంటుంది కదా, చాలు కదా.
చాలా అంతే. అమ్మో వాళ్ళకి లైట్గా వేసిందండి, మాకేమో చెంచాన్నర వేస్తుంది.
మిరపకాయలు వేసావుగా.
అసలే ఉప్పు కారాలు తక్కువ తింటాము, చెంచాన్నరకి వేసింది అనమాట.
అదే అందుకని వాళ్ళని చూడమంటున్నాను నేను. ఇవాళ కారం వద్దు.
ఇంకొద్దు, నాకైతే కారం వేయట్లేదండి. అదే వాళ్ళండి మా అమ్మగారేనండి, మా అమ్మగారు ఒకరికి కారం వేస్తుంది అనమాట. ఇది కూడా 2 చెంచాల కారం, చెంచాన్నర ఉప్పు.
అందులో వేసినా కానీ ఇందులో మళ్ళీ ఎంత అయితే అంత చూసుకోవాలి.
వాళ్ళ అంటే ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి దీనికి సరిపడా ఉప్పు కారం వేస్తుంది అనమాట.
అదే అంతే.
2 చెంచాలు నిండా వేసిందండి. చెంచాన్నర ఉప్పు కలిపాక మళ్ళీ ఉప్పు కారం చూసుకుంటుంది.
చెంచాన్నర కారం.
చెంచాన్నర కారం, 2 చెంచాలు, చెంచాన్నర ఉప్పు, 2 చెంచాల కారం అనమాట. ఇదేమో వాళ్ళకి, మా అమ్మగారు వాళ్ళకి అయిపోయింది. ఇదేమో మాకన్నమాట. మళ్ళీ ఉప్పు కారం అంటే ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలన్నది. దొండకాయలు అయితే వేగుతున్నాయి మంచిగా. నూనె కొంచెం వేసింది. మిరప బాండి అయితే తొందరగా వేగుతుందండి. కారం కలుపుతుంది. వేగాక చల్లారాక మనం చేత్తో కొంచెం కొంచెం పొడి పెట్టాలట. దొండకాయలు అయితే ఇలా మగ్గినాయండి. ఇంకొంచెం మగ్గాల తులసి, ఇంకా 2-3 నిమిషాలు మగ్గాలంటే ఈలోపు నేనైతే టిఫిన్ చేసేస్తానండి.
ఇంకొక 2-3 నిమిషాలు.
తర్వాత మీకు కూర్చేది చల్లారాక కదా, ఈలోపు నేను టిఫిన్ చేశాక మీకు మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది. దొండకాయ ముక్కలు సన్నగా తరుక్కొని ఉప్పు కారం లేకుండా వేయించేసుకున్నాక మగ్గాక ఈ పొడిని చల్లాలంటండి.
విడిగా ఉడక ఉప్పు కారం వేసుకోవాలి అప్పుడు.
పొడిని చల్లాక ఉప్పు కారం వేసుకోవాలట. పచ్చని పప్పు ఏమో పక్కన ఉడకబెట్టుకోవాలట. దొండకాయ వెరైటీ కూరలు చెప్తుంది అనమాట.
దాన్ని కూడా వేసేయాలి. అంటే దొండకాయ చాలా మంది తినరు కదా, ఈ పొడి వేస్తే బాగుంటుంది.
తినరు ముక్కలు అయితే పప్పు ఉంటే పక్కన బాగుంటుంది. ఇందుట్లో అయితే కొబ్బరి లేదండి, టేస్ట్ మారిపోతుందని.
నువ్వులు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. కొంతమంది తినరు, పడవు కదా.
నువ్వులు కొబ్బరి అయితే ఇప్పుడైతే ప్రజెంట్ వేయలేదు.
దొండకాయ ఉల్లిగడ్డ కారం కూడా చేసుకోవచ్చు. దొండకాయ ఉల్లిగడ్డ కారం అదిరిపోద్ది.
బాగుంటుంది. ఇక్కడ చెట్ల కింద కూర్చున్నామండి. ఇట్లా చెట్ల కింద కూర్చొని వంటిల్లు అదనమాట. ఇక్కడ చెట్ల కింద కూర్చొని పనులు చేస్తున్నాము. <laughs> పెట్టేసిందండి. ఈ పొడుము అయితే అవి వేగాక దాని మీద చల్లటానికి అనమాట. వేగాక చల్లటానికి పొడుము ఇగోండి ఇలా పెట్టేసింది. ఈ పొడుము మిగిలింది ఉందండి. రైస్ ఇప్పుడే పెట్టేసాను అనమాట. ఇంకా దొండకాయ కూర ప్రాసెస్ అయిపోతే మాకు వంట సెక్షన్ అంతా అయిపోయినట్టే.
ఇది మళ్ళీ మళ్ళీ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు.
కొంచెం ఆయిల్ వేసింది.
జీలకర్ర ఉందా?
జీలకర్ర పోపు డబ్బాలో ఉంది.
మా ఇంట్లో ఒకసారి
పప్పు, బీరకాయ, వెల్లుల్లిపాయ కారం, గోంగూర పచ్చడి, దొండకాయ.
ఇంగు ఉందా?
అగో నీ పక్కన
అదేగా ఉంది.
బాగా లింగుబాను జీలకర్ర కరివేపాకు వేసేసి వేస్తున్నదండి. పొడిమైతే వేసేస్తుందండి. పొడి వేసేసింది. వీటిని ఇప్పుడు నీళ్ళు చల్లుతుంది అనమాట.
ఒక్క నిమిషం.
చల్లాలన్నమాట. కొంచెం వాటర్ చల్లుతుంది.
చల్లి వదిలేయాలి.
చల్లి వదిలేసి మూత పెట్టేస్తుంది అనమాట. కొంచెంగా అంత దగ్గర రావడం కోసం నీళ్ళు చల్లాక కదపకుండా ఉంచాలండి. ఆవిరికి ఇంకేమైనా పచ్చిదనం ఉంటే ఉడకకపోతే అది ఉడికిపోతుంది అనమాట. 5 నిమిషాలకి మూత తీసి కదుపుతుంది అనమాట.
పొడి పొడిగా వచ్చిందన్నమాట, మంచిగా నీట్గా మెత్తగా.
మంచిగా చూడండి మెత్తగా ముక్క స్పూన్ తాను చూడు, అగోండి చూడండి మెత్తగా ఉందన్నమాట. అగోండి అలా
అంటే ఈ పొడి దీనికి అతుక్కుంటుంది అనమాట. మనం పొడి పొడిగా లేకుండా వాటర్ చల్లితే కొంచెం
ఒక 2 మినిట్స్ మగ్గిస్తుంది అనమాట. రెండోసారి కూడా కొంచెం వాటర్ చూసుకుంటూ చల్లుకోవాలి. ఉడికిందండి, తీసేస్తున్నది. గుమ్మలాడిపోతుంది, ఘాటు వస్తుంది, సూపర్ ఉంది.
ఘాటు వస్తుంది.
అన్నం ఉడకంగానే తినేయటమే. కాకపోతే కరెంటు పోయింది, రైస్ కుక్కర్లో అన్నం అట్లానే ఉంది, పెడతాను. ఇంకా కూర అయితే అయిపోయింది. ఎమి ఎమీగా దొండకాయ కూర వేడి వేడి అన్నంలో దొండకాయ కారం వేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. ఈరోజు నేను టమాటా పప్పు, మా అమ్మాయికి టమాటా పప్పు ఇష్టము, దొండకాయ కారం, వెల్లుల్లిపాయ కారం, గోంగూర పచ్చడి. ఇంకేం కావాలండి? రైస్ అయితే ఉడుకుతుంది, బీరకాయ పప్పు ఏమో మా అమ్మగారికి. ఇంకేం కావాలండి? వేడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకుని ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకుని తినండి. అద్భుత అద్భుత, ఆహా సూపర్ భోజనం, వెజ్ భోజనం కదండి.
పొడి అవుతుంది.
పొడి పొడి టేస్ట్ చూస్తుందండి. పెరుగు యాజ్ it ఈజ్గా మా ఇంట్లో కుండలో పెరుగు ఉంటుంది. మా అమ్మగారు వాళ్ళకి తీస్తుంది అనమాట, ఉప్పు కారం తక్కువ వేసి. సో వీటికి కూడా నీళ్ళు చల్లి మగ్గిస్తున్నది. దాంట్లోనే పెట్టి ఉంచుదాంలే, మగ్గుతూ ఉంటుంది. గిన్నెలో తర్వాత పెడదాం.
ఉప్పు కారం తక్కువ వేసి వాళ్ళకి, పెద్దవాళ్ళకి. రైస్ కూడా అయిపోయిందండి. ఇంతటితో ఇవాళ భోజనాలు అయితే ఇలా అన్నమాట ప్రిపరేషన్ చేశారు. వాళ్ళ అత్త కోడలు ప్రిపరేషన్ ఇదంతా వాళ్ళ మెను అన్నమాట. నిన్న బండి మీద కూరగాయలకి తీసుకెళ్ళింది. మంచిగా తీసుకెళ్ళిందా తులసి? మీ కోడలు ఎట్ట తీసుకెళ్ళింది స్కూటీ మీద?
బ్రహ్మాండం.
బ్రహ్మాండంగా తీసుకెళ్ళిందా? ఏమేం కొనుక్కొచ్చారు కూరగాయలు?
కాకరకాయలు, బీరకాయలు, బెండకాయలు, ఆనపకాయలు, టమాటా, దొండకాయ చేస్తుంది.
దొండకాయ. వాళ్ళ కోడలు బండి ఎక్కి ఊరి నుంచి <laughs> పెద్దవాళ్ళతో బాగా వచ్చిందంటండి కారం.
బాగా వచ్చింది.
అయితే బస్సు దిగంగానే వాళ్ళ కోడలు ఎక్కించుకొని వచ్చింది. మళ్ళీ సాయంత్రం కొంచెం ఫ్రెష్ అయ్యి కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకున్నారు. మరి ఈ రోజు ఎటు వెళ్తారో తెలియదు అత్త కోడళ్ళు. వెయిట్ చేయాలి. వేడి వేడి అన్నంలో దొండకాయ కారం, టమాటో పప్పు అండ్ కారాలు, గోంగూర పచ్చడి. ఏం కావాలండి? వేడివేడి అన్నంలో చక్కగా టమాటా పప్పు, దొండకాయ కారం, గోంగూర పచ్చడి, వెల్లుల్లిపాయ కారం, చక్కగా నెయ్యి వేసేసుకొని తినేసేయండి. సూపర్గా ఉంటుంది. జన్మ ధన్యం అనమాట. నెయ్యి ఖచ్చితంగా వేసుకొని తినండి. నెయ్యి వేసుకొని తిన్నారంటే జన్మ ధన్యం అయిపోతుందండి. సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు, కుండలో పెరుగైతే లాస్ట్లో వేసుకొని తిన్నారనుకో ఇంకా సూపర్గా ఉంటుంది. బాగుందా?